అన్నమయ్య జిల్లా పీలేరులో పగలు రెక్కీ నిర్వహించి తాళం వేసిన ఇల్లు టార్గెట్గా దొంగతనాలకు పాల్పడుతున్న సోమశేఖర్, మణికంఠను పోలీసులు అరెస్టు చేసినట్లు రాజంపేట డివిజన్ ఏఎస్పీ మనోజ్ హెగ్డే తెలిపారు. తాళాలు వేసిన ఇళ్లను పగలగొట్టించి రాత్రిపూట తాళాలు పగలగొట్టి ఇళ్లలోకి జ్వరబడి బంగారం, డబ్బు, వెండి, విలువైన వస్తువులను చోరీకి పాల్పడుతూ పలు కేసుల్లో నిందితులుగా ఉన్న మణికంఠ, సోమశేఖర్ను అరెస్టు చేశామన్నారు. తొమ్మిది కేసులను ఛేదిస్తూ డెబ్బై ఐదు గ్రాముల బంగారం, రెండు వందల ఇరవై ఆరు గ్రాముల వెండి స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్లు ఏఎస్పీ వెల్లడించారు.
గంటలకు ఈ మన ఇందిరమ్మ కాలనీ కొల్ల ఫామ్ దగ్గర ఈ కావడి సోమశేఖర్, తర్వాత అతను దూరపు బంధువు మణికంఠన్ అనే అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది.
ఒక్క నిమిషం సార్.
వీళ్ళిద్దరూ తొమ్మిది కేసెస్లో ఇన్వాల్వ్డ్గా ఉన్నారు. పిలేరు టౌన్లో మూడు కేసులు, తర్వాత కలికిరి టౌన్లో రెండు కేసులు, మదనపల్లి టౌన్లో రెండు కేసులు, తర్వాత శ్రీకాళహస్తిలో రెండు కేసులు వీళ్ళ మీద నమోదు అయింది. ఈ దీనిలో ఏంటంటే వీళ్ళు తాళా వేసిన ఇంట్లను చూసుకుంటారు, రెక్కీ చేసుకుంటారు. తర్వాత దాన్ని నైట్ టైంలో వెళ్ళేసి పగలగొట్టేసి ఈ వెండి కానీ తర్వాత బంగారం కానీ దొంగతనం చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు డెబ్బై ఐదు గ్రామ్ బంగారము, తర్వాత రెండు వందల ఇరవై రెండు ఇరవై ఆరు గ్రామ్ వెండి, తర్వాత ఒక Activa Honda Activa scooter recovery చేయడం జరిగింది. సో టెక్నికల్ ఇన్పుట్స్, అలాగే మన క్రైమ్ టీం వాళ్ళు క్రైమ్ టీం వాళ్ళు తీసుకువచ్చిన ఇన్పుట్స్ మీద వీళ్ళని పట్టుకున్నాము. సో ఈ ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు కూడా మన ఇంకొకటి ప్రజల ప్రజలందరికీ ఒక కోరిక ఏంటంటే ఇలాంటప్పుడు ఇంటి నుంచి బయట వెళ్ళేటప్పుడు మన అక్కడ పక్క ఇంటి ఇంటి వాళ్ళకి, తర్వాత అక్కడ ఉన్న బీట్ కానిస్టేబుల్కి చెప్పి పోతే కొంచెం మనం కూడా అక్కడ ఎక్కువ ఫోకస్ చేయవచ్చు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైనా ఈ బయట నుంచి లాక్ వేస్తారు, అది కాకుండా ఈ ఇంటర్ లాక్ వస్తుంది. అది అంటే వాళ్ళు గెస్ట్లో ఉంటారు, ఉన్నారా లేదా ఉన్నారా లేదా అనేది వాళ్ళకి గెస్ ఉంటుంది. బయట నుంచి లాక్.